బోద్ధారో మత్సరగ్రస్తా ప్రభవస్మయదూషితాః అబోధోపహతశ్చాన్యే జీర్ణమంగే సుభాషితం. ఈ శ్లోకము భర్తృహరి వ్రాసినటువంటి సుభాషిత త్రిశతిలోని మొదటి శ్లోకము. లోకంలో సుభాషితం అనేది చాలా విలువైనటువంటిది. దీనిని గూర్చి పురాణాలలోనూ ఇతిహాసాలలోనూ అనేక శ్లోకాలు ఉన్నాయి. అయినా ఆ భర్తృహరి గారు దీనిని గూర్చి చెబుతూ సుభాషితమనే దాన్ని బోధించేటటువంటి వాళ్ళు మాత్సర్యముతో బోధించుటలేదు. అంటే వీళ్ళు కూడా పండితులవుతారేమోనని ఉద్దేశం కాబోలు. ప్రభువులున్నారే వాళ్ళు చెబితే వినరన్నమాట. ఎందుకంటే వీళ్ళు కూడా మాకు చెప్పేవాళ్ళ అని అహంకారంతో ఆ ప్రభువులు రాజులు వినేవాళ్ళు కారు. ఇంకా కొంతమంది ఉన్నారు, ఎంత బోధించినా వాళ్లకు అర్థం కాదన్నమాట.